So I'm Doctor Srinivas, Vice Chairman, Telangana Medical Council. So ఏదైతే నిన్న యొక్క అబార్షన్ సంఘటన జరిగిందో తుంగతుర్తి లోపల యొక్క పేపర్ న్యూస్ ఆర్టికల్స్లో భాగంగా సుమోటో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ దీన్ని సుమోటోగా పరిగణించి ఈరోజు ఇన్స్పెక్షన్కి మేము తుంగతుర్తి మండలానికి రావడం జరిగింది. సో మెయిన్గా ఈ సాయి బాలాజీ హాస్పిటల్లో సో క్వాక్స్ ఎవరైతే అన్ అన్క్వాలిఫైడ్ అనాథరైజ్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అయితే ప్రాక్టీస్ చేస్తూ twenty six years female patient పైన అబార్షన్ చేసి హెవీ బ్లీడింగ్ అయిపోయి ఫెయిల్ అయిపోయి హెమరాజిక్ షాక్ వెళ్ళి పేషెంట్ డెత్ అయినట్లుగా మాకు ప్రిలిమినరీ రిపోర్ట్ రావడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు తుంగతుర్తి మండలానికి మేము Doctor Srinivas Vice Chairman and Doctor Vishnu Telangana Medical Council member ఇద్దరు కూడా ఇన్స్పెక్షన్స్కి వచ్చి ఈరోజు ప్రిలిమినరీ రిపోర్ట్ మేము రెడీ చేసుకున్నాం. సో ఇతని పైన as per N M C Act thirty four and fifty four and Telangana Medical Practitioners Registration Act ప్రకారంగా మేము ఇతని పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. సో ఏంటంటే as as per N M C Act ప్రకారంగా కావచ్చు, తెలంగాణ మెడికల్ ప్రాక్టీషనర్ యాక్ట్ ప్రకారంగా ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల వరకు కూడా ఈ యొక్క నకిలీ వైద్యుల పైన ఎవరైతే అన్క్వాలిఫైడ్ అనాథరైజ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉన్నారో వారిపైన ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా మేము తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే only M B B S qualified medical practitioner మాత్రమే, ఎంబీబీఎస్ క్వాలిఫై అయిన వాళ్ళు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిన డాక్టర్ మాత్రమే తెలంగాణ లోపల ఈ మోడర్న్ మెడిసిన్ అలోపతిక్ ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి రూల్ ఉంది. సో ఆ రూల్ ప్రకారంగా ఎంబీబీఎస్ డాక్టర్ మాత్రమే ఈ యొక్క ప్రొసీజర్స్ అన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇట్లా మెయిన్గా ఏంటంటే పబ్లిక్ హెల్త్ అనేది థ్రెట్ అవుతుంది because of unqualified వల్ల. ఈరోజు నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఇది పబ్లిక్ హెల్త్, పాపం twenty six years female patient, అంత యంగ్ యంగ్ పేషెంట్కి ఈ అనాథరైజ్డ్ ప్రాక్టీషనర్ అతనికి ఎలాంటి క్వాలిఫికేషన్ లేని క్యాండిడేట్ అబార్షన్ చేయడం ద్వారా, ప్రొసీజర్ చేయడం ద్వారా పేషెంట్ చనిపోయింది. సో పబ్లిక్ హెల్త్ ఎంత ఇంపాక్ట్ అవుతుంది, ప్రజావైద్యము ఎంత దెబ్బతింటుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్. సో గతంలో కూడా వరంగల్లో ఇలాంటి సంఘటనలు జరిగినాయి, హైదరాబాద్లో ఇలాంటి సంఘటనలు పేషెంట్ డెత్ అవుతున్నారు. సో పబ్లిక్ హెల్త్ దృష్ట్యా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా సీరియస్గా నకిలీ వైద్యులపైన ఉంది. సో డెఫినెట్గా ఈ యొక్క పబ్లిక్ హెల్త్ ప్రజారోగ్యాన్ని కాపాడడానికి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ డెఫినెట్గా నకిలీ వైద్యులపైన సీరియస్ యాక్షన్ తీసుకోబోతుంది.